మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి అంటే ఒక గాంధీయ వాదానికి జరుగుతున్న శత జయంతి సహస్ర జయంతి ఒక నిరాడంబర జీవనానికి జరుగుతున్నటువంటి సత్కారం ఆదర్శాలని ఆరాధించడం కాకుండా ఆచరించినటువంటి సిద్ధాంతానికి జరుగుతున్న సత్కారం ఒక క్రమ్మి వేసినది సాహో ఆంధ్రదేశముని ఒక వ్యక్తిత్వ త్వముక్రం నివేశంధ్రదేశముని ఒక సేవాధృతి పారద్రోలినది ఒక సేవాధృతి పారద్రోలినదహో ఉప్పెల్లు తుఫానులన్ ఒక సేవాధృతి పారద్రోలినదహో ఉప్పెల్లు తుఫానులన్ ఒక భాషాకృతి వేషమయ్యే తెలుగు ఒక భాషాకృతి వేషమై తెలుగై భువిన్ ఒక కృష్ణాకృతి మండలిన్ ఒక కృష్ణాకృతి మండలిన్ శతయన్్యుత్సాకమై దీపిలన్ భూమండలాన్ని వసుధ అంటారు తెలుగులో వసుధ అంటే వసువుల్ని ధరించింది అని అర్థం వసువులంటే బంగారం వెండి నవరత్నాలన్నీ వస్తాయి ఈ వసుధలో చాలా ముఖ్యమైన అక్షరం ఏది వా తీసేసినా సుధ ఉంటుంది నష్టం లేదు ధా తీసేసినా వసు ఉంటుంది బంగారం అని అర్థం నష్టం లేదు కానీ వసుధలో ఏం తీయకూడదు అంటే సు అనేది తీయకూడదు వసుధలో సు తీస్తే వధ మిగులుతుంది ఆ సు అంటే మంచి ఆ మంచి తన భవించిన సు అనేటువంటి వర్ణము సువర్ణమే మండలి వెంకటకృష్ణారావు గారు అవనిలో ఉండే మంచితనం అంతా గడ్డ కట్టి ఆయన అవనిగడ్డలో పుట్టాడు ఆ అవనిగడ్డకి తుఫాను వచ్చినప్పుడు సునామీ వచ్చినప్పుడు ఉప్పెన్లు కమ్మేసినప్పుడు పంచ పైకి అడ్డం కట్టి లేచి రైతులందరినీ పిలిచి శవాలు సైతం మోసి అనాథలకి అన్నం పెట్టి ఆదరించి తాను ఒక శాసనసభ్యుడుగా తనని అంతకుముందే ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ప్రజలకి ఒక ఎమ్మెల్యే ఎంత చేయగలడో అంతకు పది రెట్లు చేసినటువంటి మహానుభావుడైన అటువంటి వాళ్ళు ఉన్నటువంటి సీమ వాళ్ళ పేరు తలుచుకున్న చోట మళ్ళీ అటువంటి దుర్భిక్షం రాదు ఇప్పుడు శత జయంతి వేడుకలు జరుపుకోవడంలో మన ఆశ ఏమిటి అంటే ఆ మహానుభావుని ఆశీస్సుల వల్ల మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి దుర్భిక్షము రాకుండా సుభిక్షంగా వారు తెలుగుతుంది అందులో సందేహమే లేదు అయినా సుభిక్షంగా వర్ధంలింపజేసేటువంటి అద్భుతమైన నాయకత్వం మనకి ఏడాది క్రితం లభించింది మనం అదృష్టవంతులం నిజంగానే నాకు పద్మశ్రీ రాగానే అప్పుడు ప్రభుత్వాన్ని గురించి నేను మాట్లాడను కానీ మొట్టమొదటి ఫోన్ చేసిన పది మందిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు వెంటనే అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు వెంటనే ఫోన్ చేసి నరసింహరావు గారు చాలా సంతోషం మీరు పద్మశ్రీ పొందారు మాకు ఆనందంగా ఉంది అని చెప్పారు వెంటనే అంతటి సహృదయం కళలని సాహిత్యాలని పోషించేటువంటి నాయకుడు దొరకడం ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి అదృష్టం ఇంకొక మాట కృష్ణారావు గారు లాంటి వ్యక్తులు కేవలం ఆశయాలని ఆరాధించలేదు ఆచరించారు గాంధీయవాదులమని చెప్పుకోవడం అంటే గాంధీగారి కర్ర మా ఇంట్లో పెట్టి వెళ్ళారు గాంధీగారి చెప్పులు మా ఇంట్లోనే విడిచారు గాంధీగారి కళలో నేనే తుడిచా అని చెప్పుకోవడం కాదు గాంధీయవాదాన్ని ఆచరించడమే నిజమైనటువంటి ఆరాధన ఊరికే పూజలు పురస్కారాలు కాదు దాన్ని ఆచరించామా లేదా అనుసరించామా లేదా స్వాతంత్ర సమర యోధుడికి కేటాయించినటువంటి హౌసింగ్ బోర్డు వాళ్ళ ఇల్లు కూడా ఆయన తిరస్కరించి నాకు ప్రభుత్వం ఎమ్మెల్యేగా క్వార్టర్ ఇచ్చింది అది చాలు అన్నాడు అంతటి త్యాగమూర్తులు మళ్ళీ నూట ఐదు మంది అవతరించాలని ఈ బడుగు బ్రాహ్మడి ఉద్దేశం అంతకంటే ఏం లేదు ఇక్కడ నూట డెబ్భై ఐదు మంది అదే ఉద్దేశంతో ఉండాలి అన్నీ తీసిబారేస్తే మనకేం ఒక ప్రజలకు సేవ చేయడమే గొప్ప విషయం ఉన్నాస్తులు కరిగించుకున్నటువంటి నాయకత్వం మండలి వెంకటకృష్ణారావు గారు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మన సంస్కృతి అటువంటిది న కర్మణ అంటారు న కర్మణ ప్రజయా త్యాగేనైకే అమృతత్వ మానసు నీవు చేసిన యజ్ఞయాగాది కర్మల వల్ల కానీ ఏ కార్యక్రమాల వల్ల కానీ నీకు అమృతానందం కలుగుతుందో లేదో చెప్పలేము నీ సంతానం వల్ల కూడా నీకు అమృతానందం కలుగుతుందో లేదో చెప్పలేము సంతానం అంటే ఇవాళ ముందు సంతానం తర్వాత సంతాపం అనుమానం లే ఫాలోడ్ బై డిన్నర్ అంటూ ఉంటారే సంతానం ఫాలోడ్ బై సంతాపం అంతకంటే లేనివాడు లేరని ఏడుస్తారు ఉన్నవాడు ఉన్నారని ఏడుస్తున్నారు అంతకంటే ఏం లేదు ఈ సంతానం వల్ల నీకు అమృతానందం కలగదు ఎన్ని కొ వందల కోట్లు సంపాదించినా నీకు అమృతానందం కలగదు త్యాగం చేస్తేనే అమృతానందం కలుగుతుంది అది కృష్ణారావు గారు జీవితం ఇట్టి ఈ క్రమశిక్షణకి ఎన్ని ఏండ్లు ఇట్టి త్యాగానుభూతికి ఎన్ని ఏండ్లు త్యాగమున అమృతత్వమునందు సంస్కృతి ప్రాణమీవు త్యాగమున అమృతత్వమునందుమనేడి వేన వేలండ్ల సంస్కృతి ప్రాణమీవు ఆయన భాషాభిమాని కేవలం అభిమాని కాదు ఆయన తప్పులు దిద్దేవాడు ఓ మాస్టర్ అబ్బాయి కదా గురువు గారి అబ్బాయి కదా బుద్ధి చెప్పేవాడు బుద్ధి దేనేమయ్యా అన్నాడు వేమనగారు అందుకని ఆయన తప్పులు దిద్దేవాడు టీచర్స్ డేని తెలుగులో గురువు గారి దినం గురువుగారి దినం అంటుంటే ఆ మాట ఏమిటి రానట్ట ఎందుకంటే దినం అనే మాట తెలుగులో ఎక్కడ వాడతారో అందరికీ తెలుసు అందుకని ఎన్టీ రామారావు కూడా శ్రీకృష్ణ విజయంలో గొప్ప డైలాగ్ పెట్టించాడు ఆయన కావాలనే ఆ దినమునకు మీరు రావాలను అంటే వెనకైనా రామారావు గారు కృష్ణుడి వేషంలో ఉండి తద్దినమ్మునకే రాగలము అంటాడు అంటే నీకు తద్దినం పెడతానని అర్థం అది ఆ ఇందులో వెళ్ళన వేషం వేసిన రాక్షసుడికి తద్దినం పెడతానని తద్దినమ్మునకే రాగలనని రాయి వాయ రెండు అర్థాలు అన్నాడు భాషాభిమాని భాషా పండితుడు కదా రామారావు గారు అంటే అలాగే ఈయన కూడా అదే కాబట్టి గారి దినం గురువుగారి దినం అంటే ఏమిటదిని గురు పూజా మహోత్సవం అని మొట్టమొదట మార్చినవాడు మండల వెంకటకృష్ణారావు గారు భాషలో అటువంటి దోషాలు సరిచేయాలి మనం మదర్స్ డే ఫాదర్స్ డే అనికైనా తల్లి దినం తండ్రి దినం అనకూడదు మనకి దినాలు పెట్టి అలవాట్లేదు ప్రతి రోజు తల్లిని గౌరవిస్తాం ప్రతి రోజు తండ్రిని గౌరవిస్తాం మనకి డేస్ జరుపుకోవడం మానేసి వాళ్ళ పుట్టినరోజు నాడు వాళ్ళ దగ్గర కూర్చుని పారసేవ చేస్తే అది మాతృభాషా దినోత్సవం దేవీ దినోత్సవం కూడా అవుతుంది అటువంటి ఆదర్శాలన్నీ మనం స్వీకరిద్దాం ఇవాళ మండల బుద్ధప్రసాద్ గారు కూడా తండ్రికి ముమ్మూర్తుల నూటికి నూరు పాళ్ళు ప్రతిరూపమైనటువంటి వ్యక్తి వ్యాసభారతంలో అటువంటి వ్యక్తుల గురించి ఒక మాట చెప్తారు అంగా సంభవసి ఆత్మావైపుత్ర నామాసి అంగా సంభవసి ఆత్మావైపుత్ర నామాసి నా యొక్క ప్రత్యంగము రూపు దాల్చి నువ్వు పుట్టావయ్య అంటాడు తండ్రి కొడుకుతో వేదంలో అలాగే కృష్ణారావు గారి యొక్క ఆత్మ బుద్ధి మనస్సు దేహం సర్వావయవాలు రూపు దాల్చి పుట్టినటువంటి వ్యక్తి బుద్ధప్రసాద్ గారు ఎప్పుడు మేము రాజకీయాలతో సంబంధం లేకుండా మేము ముగ్గురు నలుగురు గ్రూపుకు చెందిన వాళ్ళం ఉన్నాం నాకు వాట్సాప్ లేవు కానీ మాట్లాడుకుంటాం ఫోన్లో ఏం మాట్లాడుకున్నా భాషా సాహిత్యం ఇంకో మాట ఉండదు అక్కడ అటువంటి స్నేహం బుద్ధప్రసాద్ గారితో ఉంది వారి కార్యక్రమ కార్యక్రమం మొదట్లో ఆయన శత జయంతి గురించి చాలా విశేషాలు మనకు చెప్పారు మళ్లీ మండలి వెంకటకృష్ణారావు గారు లాంటి నాయకులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలోనూ ఆవిర్భవించాలి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా ఉండాలి అని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను